Done.
Ladies and gentlemen, this is Vizag Satya. చూశారు కదా, శర్మ గారు ఒక పక్క ఉన్నారు, అశోక్ ఒక పక్క. వీళ్ళిద్దరే మాకంటే ఫేమస్. కంగ్రాచులేషన్స్ రా నీకు.
Thank you sir, thank you sir.
YouTube Bigg Boss లో ఛాన్స్ ఇప్పించాను.
Thank you sir.
Shooting April 2, 3 తారీఖులు ఉంటుంది.
Thank you sir.
Farm house ఉంటుంది అనమాట హైదరాబాద్ లోనే. చాలా బాగా కామెడీ చేస్తాడండి.
Blessing, blessing, blessing,
God bless you.
blessing.
1,00,000 కోట్లను పెట్టండి ఇది పేరు.
Sir
ఏ మూవీకైనా 1,00,000 కోట్లు వస్తాయంట. 1,00,000 కోట్లు ఎలా వస్తాయిరా?
sir sir అభిమానం సార్ అదే సార్.
ఇది ఏదైనా హాలీవుడ్ మూవీయా, టైటానిక్ లేకపోతే జురాసిక్ పార్కా, అవెంజర్సా?
సార్ సార్ అభిమానం సార్. సార్ సార్ చిన్న డౌట్ నా, నేను మ్యాథ్స్ లో కొంచెం పూర్ సార్. చిన్న డౌట్, 1,00,000 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి?
చెప్ప. ఈయన అడగండి మరి.
1,00,000 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి? తెలీదు సార్, మీరు కంటిన్యూ చేయండి అది తర్వాత.
లక్షకైతే 5 సున్నాలు ఉంటాయండి, కోటికైతే 7 సున్నాలు ఉంటాయి.
సరే తర్వాత మాట్లాడదాం, మీరు కంటిన్యూ చేయండి.
కరెక్టేనా?
కంటిన్యూ చేయండి, కంటిన్యూ. ఏమన్నా కొంచెం వీక్ సార్.
ఒక 1 lakh అయితే 5 సున్నాలు, 1 కరోడ్కి అయితే 7 zeros.
సరే
Okay, కరెక్టే కదా?
కంటిన్యూ చేయండి సార్ ప్లీజ్.
ప్రతి ఒక్క రామ్ గోపాల్ వర్మ కలిసి ఉంటున్నావు.
కలిసి ఆయన కూడా అన్న, అయ్యా నీ సినిమాకి
ఓ కంగ్రాచులేషన్. ఆ వీడియో కూడా వైరల్ అయ్యింది. వీడు కూడా కొత్తగా వచ్చాడండి
రామ్ గోపాల్ వర్మ శారీ సినిమాకి చెప్పిన లక్ష్మణుడు ఇల్లు మా తమ్ముడు
మార్కెట్లో, కొత్తగా వచ్చాడు. నీ పేరు ఏంటి చెప్పురా? మహేష్.
హాయ్ గురుగారు, నమస్కారం గురుగారు. మీ దేవుళ్ళు ఎప్పుడు మీ దేవుళ్ళు ఉండాలి గురుగారు.
నా తమ్ముడు మంచివాడు, సౌమ్యుడు, ఓకేనా?
నెక్స్ట్ టైం నీకు కూడా ఇస్తాను ఛాన్స్.
మీ అందరు చల్లని దీవులు నా తమ్ముడు మీద ఉంచాలా. సార్ మీ సార్ భలే బస్ గురించి సార్, దాని పేరు భలే బసా, బడా బాసా, బిగ్ బాసా?
ఒక ఫ్యాన్ చూడండి అయ్యా సినిమా హీరోట.
దాని పేరు ఏం పెట్టాలనుకుంటున్నామంటే డిఫరెంట్ స్టార్స్ హౌస్ అని పెట్టాలనుకుంటున్నాం.
అబ్బా సూపర్.
డిఫరెంట్ స్టార్స్ హౌస్ అని అనుకుంటున్నాము.
Okay okay
Saturday fix చేస్తాం నేమ్ అనేది. షూటింగ్ అయితే డేట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఏప్రిల్ 2, 3 తారీఖులో.
ఓకే ఓకే.
డిఫరెంట్ స్టార్స్ హౌస్ అని పెట్టాలనుకుంటున్నాము.
సార్ దాంట్లో అమ్మాయిలు ఉండారా లేదా?
ఉన్నారు అందులో ఇప్పుడు కొంతమంది ఇప్పటి వరకు కన్ఫర్మ్ అయ్యారు. 50% కన్ఫర్మ్ చేశాము.
ఓకే.
అందులో ఎవరు అనుకుంటున్నారు?
అయ్యా ఎవరు సార్?
మీ లవర్ని కూడా పెట్టాము, లక్కీ ఆంటీని.
ఎవరు సార్? లక్కీ అంటే అబ్బా చాలు సూపర్ అబ్బా.
అలాగే ఉప్పల్ బాలు, నటనం స్టార్ స్వాతి నాయుడు,
అబ్బా
సార్ స్వాతి నాయుడు ఉన్నారా? అయ్యో
ఉన్నారు. నువ్వు కూడా వస్తావా? నువ్వు వస్తావా? ఓకే.
అలాగే బెంగళూరు బుజ్జిని కూడా పెట్టాను.
అబ్బా ఓకే ఓకే.
ఆయన కూడా ఎంకరేజ్ చేయాలి కదా.
అగ్గిపెట్టి మచ్చా ఆయన లేదా?
లేదు, ఆయన మా టీంలో లేడు, ఆయన పెట్టం కూడాను.
ఏం సార్?
మీ ఇష్టం,
ఓకే చెప్పి మాట్లాడతాను
యా సార్, కొత్త వాళ్ళకి ఎంత అవకాశం సార్?
కృతజ్ఞత ఉండాలండి.
ఒక వన్ డౌట్, కొత్త వాళ్ళకి అవకాశం ఉందా లేదా?
సార్. ఒక చిన్న డౌట్ సార్, ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్. ఎవరైనా జూనియర్ ఆర్టిస్ట్ అమ్మాయిలు వచ్చి అడిగితే ఛాన్స్ కూడా ఇవ్వండి సార్ అమ్మాయిలు.
ఒక ఇద్దరికి ఇస్తాను.
అబ్బా చూశారు కదా, ఒక ఇద్దరు అమ్మాయిలు.
నటన స్టార్ కూడా ఉన్నాడు, నటన స్టార్ కూడా ఉన్నాడు.
అబ్బా సూపర్, నువ్వు కూడా ఉండవు కాబట్టి త్వరలో స్టార్ట్ కాబోతుందంట
అది
ఏం సార్ జరుగుతుంది దాంట్లో?
డిఫరెంట్ స్టార్స్ అని.
డిఫరెంట్ స్టార్స్ హౌస్
అదా దాంట్లో ఏం ఉంటుంది?
మొత్తం అంతా బస్ ఎంట్రీ ఉంటుంది.
రొమాన్స్ ఉంటుంది, కామెడీ ఉంటుంది.
మేము లగేజెస్ పట్టుకుని వెళ్తాం కదా. తర్వాత స్విమ్మింగ్ పూల్ స్నానాలు ఉంటాయి.
అబ్బా
తర్వాత సింగింగ్, డాన్సింగ్, గేమ్స్ ఇవన్నీ హాయ్ అన్నీ ఉంటాయి.
వచ్చావు మంచిగా పెయింటుడు.
మొత్తం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఓకే ఓకే,
10-12 ఎపిసోడ్ రిలీజ్ చేస్తాం.
మీకు ఉంటుంది, చూసుకోవాలి మీరు. దేంట్లో వస్తుంది సార్ అది ఛానల్ ఏదన్నా?
యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాం. అవన్నీ కూడా తర్వాత చెప్తాం.
Okay sir.
Okay, thank you.